నక్షత్ర బలి అంటే ఏం లేదండి, ఒక్కటే విషయం చెప్తున్నా వినండి. పవర్ఫుల్ నక్షత్రాల వాళ్ళ జీవితం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. సాఫ్ట్ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళ జీవితం సాఫ్ట్గా జరిగిపోతుంది. ఈ పవర్ఫుల్ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి కొన్ని బ్రహ్మాండమైన యోగాలు ఉంటాయి, కానీ ఆ యోగాలన్నీ లాక్ అయిపోయి ఉంటాయి. నక్షత్రం వల్ల, నక్షత్రం పవర్ వల్ల యోగాలు యోగించవు. అందుకని ఈ లాక్ అయిపోయినటువంటి ఈ నక్షత్రాల యొక్క యోగాల్ని, ఈ నక్షత్రం పవర్ని ఆ లాక్ ఓపెన్ చేయడమే నక్షత్ర బలి. అప్పుడు ఈ యోగాలు యోగిస్తాయి. నీ జాతకంలో యోగాలు లేవనుకో, ఒకవేళ ఈ నక్షత్ర బలి చేసిన యోగాలు ఏం యోగించవు నీకు. యోగాలు ఉండి అందరూ నీ జాతకం బాగుందిరా, ఏంటి ఇలా అవుతుంది, అసలు ఏం కలిసి రావట్లేదు ఏంటని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ నువ్వు బలి నక్షత్రంలో పుట్టుంటే ఖచ్చితంగా నువ్వు నక్షత్ర బలి చేయించుకోవాల్సింది. ఎందుకంటే యోగాలున్నా యోగించట్లేదు కాబట్టి అవరోధం ఏర్పడుతుంది.
అవరోధం ఏర్పడుతుంది.
కాబట్టి మన జాతకంలో ఉన్న యోగాలు ఉంటే ఆ యోగాలు యోగించడం కోసమని నక్షత్ర ప్రభావాన్ని చేసేటటువంటి దాన్నే నక్షత్ర బలి అంటారన్నమాట. ఇక నారాయణ బలి అని ఒకటి ఉంది, నాసిక్ త్రయంబకేశ్వరంలో పిండాలు పెట్టి చేస్తారు. అది మాత్రం మనం చెయ్యం, ఎందుకంటే మనకు తెలియని సబ్జెక్ట్ జోలికి వెళ్ళకూడదు, అది అక్కడే చేయించుకోవాలి చేయించుకునేవాడు. ఇక ఎవరైతే కుక్కే సర్ప సంస్కారం కోసం ఆన్లైన్లో చేసుకుంటున్నారో సర్ప సంస్కారం బదులుగా నాగబలి అనేటటువంటి కార్యక్రమం, అద్భుతమైనటువంటి నాగబలి అనే నలభై ఒక్క రోజుల కార్యక్రమం మన దగ్గర జరుగుతుంది. ఈ విధంగా మన దగ్గర బయట విపరీతమైనటువంటి ఖర్చు అయ్యే రూపాయి అయ్యేటటువంటి చోట మనం పావలాకే చేయించడం జరుగుతుంది మన ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఇది కూడా ఇందులో నలభై ఒక్క రోజులు పూజ కాబట్టి ఒక ఐవారు నలభై ఒక్క రోజుల పాటు పూజ చేసిన తర్వాత ఆయనకి ఇచ్చేది ఇచ్చేయగా మిగిలినటువంటి ఐదు వందలో వెయ్యో మిగులుతుంది ఒకళ్ళని. అది కూడా మన గోశాల కోసం వినియోగించడం జరుగుతుంది అనమాట. కాబట్టి మేమేం చెప్తాం, నక్షత్రబలి చేయించుకోండి అంటాం. మేము చేయించుకోలేమంటారు. పర్వాలేదమ్మా, నిత్య దీపారాధన చేసుకుని దైవ బలాన్ని పెంచుకో. అంతగా డబ్బులు ఖర్చు పెట్టుకునేటప్పుడు ఎవరేం చేస్తారు? ఇప్పుడు అప్పు చేసి చెయ్యొద్దు, అంతే కదా. నువ్వు దైవ బలాన్ని పెంచుకో అని చెప్తాం. అందుకని మనం ఏం చేసినా ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పక్కన ఉన్నటువంటి నాగదేవి క్షేత్రం, వడలి, నా సిద్ధాంతం వడలి అంటారు, ఆ నాగదేవి క్షేత్రం అని చెప్పేటి మన చిర్రావూరి గోశాల నిర్మించడం జరుగుతుంది. దాంట్లోనే పన్నెండు తలల నాగదేవత ప్రపంచంలో ఎక్కడా లేదనమాట. జన్మనాగిని అంటారు అన్నమాట. అంటే పన్నెండు జన్మలకు సంబంధించినటువంటి దోషాలను తొలగిస్తుంది, పన్నెండు రాసులకి సంబంధించినటువంటి దోషాలని తొలగిస్తుంది. రాశి దోషాలు, స పన్నెండు రకాలైన సర్పదోషాలు, నాగదోషాలను తగ్గి తగ్గించేటువంటి నాగదేవతను మనం ప్రతిష్ఠ చేయడం జరుగుతుందన్నమాట. జన్మనాగిని శ్రీలంకలో పూర్వనాగిని సముద్రం మధ్యలో ఉంటుంది దీవిలో. మన దగ్గర జన్మనాగిని, ఆవిడ్ని జన్మనాగినిగా జన్మ జన్మల దోషాలని తొలగించే నాగినిగా అతి త్వరలో మనం ప్రారంభించడం జరుగుతుంది. మన గోశాల అన్నీ వస్తున్నాయి. అందులోనే నక్షత్రవనం మొదలు పెడుతున్నాం.
ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క వృక్షం ఉంటుందమ్మా. ఆ వృక్షాన్ని మనం పూజిస్తే ఇన్ని రోజుల పాటు పదకొండు రోజులు అలా పూజిస్తే వాటికి ప్రదక్షిణ చేసుకుంటే నక్షత్ర దోషాలు తగ్గుతాయి. అలాంటి వాటి కోసమని ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోలేని వాళ్ళ కోసమని మనం ఈ నక్షత్ర బలి చేయించుకోలేని వాళ్ళ కోసమని, ఏదో నక్షత్ర బలి చేయించుకుంటేనే పూర్తి ఫలితం, ఎంతో కదా వందలో ఒక రూపాయి వచ్చినా తగ్గినట్టే తగ్గినట్టే కదా. అందుకని నక్షత్ర వనం ఏర్పాటు చేస్తున్నాం మనం. కాబట్టి మీరు ఎవరైనా సరే అక్కడికి వచ్చి చక్కగా నక్షత్ర ఈ నక్షత్ర వనం ప్రదక్షిణ చేసుకుని నక్షత్ర దోషాలను కొంతవరకు తగ్గించుకోవడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఏదైనా నమ్మి చేస్తే ఫలితం, మీరు నమ్మండి, నమ్మి చేయండి, చేస్తే అప్పుడు ఫలితం.
అది అవుతుందో లేదో అనే సందిగ్ధత లేకుండా పూర్తి
అది అవుతుందో లేదో అవుతుందో అనుకోవద్దు, ఇది అవుతుంది అంతే.
అవుతుంది అంతే
ఇప్పుడు నేను ధర్మయుద్ధం మొదలుపెట్టానమ్మా, ఇది ఎంతకాలం జరుగుతుందో, మారతారో జనాలు మారరో తెలియదు. కానీ మనం భగవంతుడు ఆ శక్తి మనకి ఇచ్చాడు, ఆ యుక్తి ఇచ్చాడు. కాబట్టి మన యుద్ధం మనం చేసుకుంటూ వెళ్తుండాలంటే న్యాయంగా ఉండాలి మనం. అది జరుగుతుందా లేదా అంటే అందరూ మారతారని చెప్పలేము, కొంతమంది మారినా సమాజంలో కొంత మార్పు వచ్చినా నాకు సంతోషమే కదా, మనం సక్సెస్ అయినట్టే కదా.
అంతే.
అది నేను కోరుకునేది.